నమస్తే, welcome to Navodayam news. నేను శ్రీకాంత్. Nayakuralu special program. Telugu రాజకీయాల్లో ఆమె ఒక ఫైర్ బ్రాండ్. పార్లమెంట్లో ప్రశంసలు అందుకున్న తెలుగు కోయిల, గల్లీ నుండి ఢిల్లీ వరకు పోరాటాలు చేసిన ప్రజా నాయకురాలు, మహిళా లోకానికి మరో రుద్రమ రేణుకా చౌదరి గారు. ఈరోజు మన nayakuralu special program Renuka Chaudhary గారి నుంచి ప్రారంభిద్దాం. తెలుగు రాజకీయాల్లో మహిళా నేతలు చాలా అరుదు. అటువంటి వారిలో ముందు వరుసలో ఉంటారు రేణుకా చౌదరి గారు. కార్పొరేటర్ స్థాయి నుంచి కేంద్ర మంత్రి వరకు ఎదిగిన రేణుకా చౌదరి జీవితంలో ఎన్నో పోరాటాలు, ఎవరినైనా ఎదిరించే ధైర్యం, ఏదైనా సాధించగలిగే పట్టుదల ఆమెను తిరుగులేని మహిళా నాయకురాలుగా మార్చాయి. అన్న ఎన్టీఆర్ గారి పిలుపుతో రాజకీయాల్లోకి వచ్చి అన్నగారి తర్వాత అన్నీ తానై టీడీపీ పార్టీలో ఒక వెలుగు వెలిగారు. అన్న ఎన్టీఆర్ గారు ఏ పోరాటం చేసినా రేణుకా చౌదరి గారే ముందుండేవారు. అన్నగారు సైతం పార్టీలో ఆవిడకు చాలా అవకాశాలు కల్పించారు. కార్పొరేటర్ స్థాయి నుంచి రాజ్యసభకు పంపారు. టీడీపీ పార్టీలో చాలా గౌరవించారు. అయితే లక్ష్మీ పార్వతి రాకతో అన్న ఎన్టీఆర్ గారికి రేణుకా చౌదరి గారికి విభేదాలు రావటం, ఆమె టీడీపీ పార్టీని వదిలి కాంగ్రెస్కు వెళ్ళటం, కాంగ్రెస్లో అనేక ప్రజా పోరాటాలు చేశారు. రాజ్యసభకు, లోక్సభకు పలుసార్లు కాంగ్రెస్ నుండి ఎన్నికయ్యారు. ఖమ్మం ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రిగా దేశ ప్రజలకు విశిష్ట సేవలందించారు రేణుకా చౌదరి గారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రేణుకా చౌదరి గారికి లక్షల్లో అభిమానులు ఉన్నారంటే అతిశయోక్తి కాదు. తెలుగు రాజకీయాల్లో మహిళా నేతల్లో ముందు వరుసలో ఉన్న రేణుకా చౌదరి గారు ఎందరో రాజకీయ నేతలకు ఆదర్శం అని చెప్పొచ్చు. రేణుకా చౌదరి గారి జీవితం ఒక పోరాటాల పటిమ అని చెప్పొచ్చు. ఆవిడ జీవితం తెరిచిన పుస్తకం. ప్రజల కోసమే ఆవిడ నిరంతరం పోరాటం చేస్తూ ఉంటారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం నుంచి రాజ్యసభ సభ్యురాలుగా ప్రాతినిధ్యం వహిస్తున్న రేణుకా చౌదరి గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఖమ్మం జిల్లాలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుని విశాఖలో పుట్టిన ఖమ్మం ఆడబిడ్డగా ఆవిడ ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ ఆన్ చేయండి. నమస్తే, జై హింద్. మరొక వీడియోతో ఉంటాను మీ ముందు.